యూదావారు యెరూషలేము నివాసులతో ప్రభు మాట్లాడుతున్న మాట. చరిత్ర ప్రకారముగా యూదా వారితో యెరూషలేము వారితో ప్రభుల వారు మాట్లాడారు. అయితే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని చరిత్రగా బోధించవచ్చు, దాన్ని అక్షరార్థం అంటారు. ఆత్మీయంగా కూడా బోధించవచ్చు. అయితే ప్రస్తుత దినాలలో అక్షర సంబంధమైన బోధ కంటే ఆత్మ సంబంధమైన బోధ చాలా ప్రాముఖ్యమైనటువంటిది. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది, ఏ లేఖనము కూడా మనుష్యావేశం వలన కలగలేదు, కానీ ప్రతి లేఖనము ఆత్మావేశం వలన కలిగినదని అపోస్తుడైన పౌలు గారు చెప్పారు. ఈ గ్రంథాన్ని వ్రాసింది మనుషులే కానీ వ్రాయించిన వారు పరిశుద్ధాత్మ దేవుడని చెప్పారు. అంటే ఈ గ్రంథంలో ఆదికాండం మొదటి వచనం నుండి ప్రకటన గ్రంథం ఆఖరి వచనం వరకు మనిషి, పరిశుద్ధాత్మ దేవుడు ఇద్దరు కలిసి రాశారు. రాసింది మనిషే, రాయించిన వారు పరిశుద్ధాత్మ దేవుడు. కాబట్టి ఇందులో అక్షర సంబంధమైన బోధ, చరిత్ర ఉంది. ఆత్మదేవుడు రాయించాడు కాబట్టి ఆత్మ సంబంధమైన బోధ కూడా ఉంది. ఈ రెండింటిని గురించి బైబిల్ మాట్లాడుతూ అక్షరము చంపును కానీ ఆత్మ జీవింపచేయును అని చెప్పాడు. ఈరోజున ప్రభు పిల్లలు బాగా గమనించాలి. అక్షరము చంపును అన్నాడు. ఈ రోజున అక్షరం మనం చెప్పడం ప్రారంభిస్తే అక్షరం అది చంపుతుందని చెప్పారు. ఆత్మ సంబంధమైన బోధ మిమ్మల్ని జీవింపచేస్తుంది అని చెప్పాడు. కాబట్టి ఈ రోజున ప్రత్యేకంగా ఆత్మ సంబంధమైనటువంటి బోధ మనము వినటానికి ప్రభు సహాయం చేయని. అక్షరం ఎప్పుడు చంపాది, ఎవరిని చంపాది అని అంటే, మన పితరుల కాలంలో ప్రజలు మోషేకి వ్యతిరేకంగా పనిచేయడం ప్రారంభించారు, తిరుగుబాటు చేశారు, సనిగారు, గొణిగారు, వ్యతిరేకించారు, విగ్రహారాధన చేశారు, వ్యభిచారం చేశారు. ఆ ప్రజలను మోషే అరికట్టలేక ప్రభు దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేశాడు. ప్రభు ఆయనకు రెండు రాతి పలకల మీద రాతను రాసి, ఈ అక్షరమును వాళ్లకు బోధించు, ఇది ధర్మశాస్త్రం, ఈ వాక్యానికి వ్యతిరేకంగా ప్రవర్తించిన ప్రతివాడు, ఈ అక్షరమునకు వ్యతిరేకంగా ప్రవర్తించిన ప్రతివాడు చనిపోతాడని ప్రభు సెలవిచ్చాడు.
ఆ రీతిగా మోషే ఆ ప్రజల మధ్యకు వచ్చి ధర్మశాస్త్రాన్ని చూపెట్టి, అయ్యలారా, దేవుడిచ్చిన ధర్మశాస్త్రం, దీనికి మీరు ఖచ్చితంగా లోబడాలి. మీరు దీనికి అవిధేయత చూపెడితే మీరు చనిపోతారు సుమీనని హెచ్చరించాడు. కానీ ప్రజలు వారి అవిధేయతని మానుకోలేదు. వారి ఇష్టానుసారంగా వారు ప్రవర్తించారు, వారి ఇష్టానుసారంగా జీవించారు. ఆ కారణాన ఆ అక్షరమునకు వ్యతిరేకంగా ప్రవర్తించిన ప్రతి వ్యక్తి అరణ్యంలో ఆకురాలినట్టు రాలిపోయారు. అక్షరం ఆ రోజు చంపుతూ వచ్చాది. అయితే ఆత్మ జీవింపచేయును అని పౌలు గారు చెప్పారు. ఆత్మ ఎప్పుడొచ్చాది అని అడిగితే, అక్షరం ప్రియులరా, దేవుని వాక్యం సెలవిస్తారు. ఈ అక్షరమును గురించి యోహాను సువార్తలు యోహాను గారు చెప్పారు. ఏమని చెప్పాడంటే, ఆది అందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. అనగా అక్షరము ఆదిలో ఉంది, అక్షరము దేవుని వద్ద ఉంది, అక్షరమే దేవుడై ఉంది అని చెప్పారు. ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను అని చెప్పబడింది. అక్షరం ఒక శరీరంగా మారాది. ఆ శరీరంలో కృపా సత్యము సంపూర్ణము చేయబడి దరిదాపు 2020 సంవత్సరముల క్రిందట ఈ భూమి మీద సంచారం చేశారు. ఆ శరీరానికి పేరు యేసు అని పేరు పెట్టారు. ఆయన దరిదాపు 33.5 సంవత్సరం ఈ లోకంలో జీవించాడు. 30 సంవత్సరాలు తన తల్లి ఇంట ఆయన నివాసం చేసి 3.5 సంవత్సరం తను పంపిన పరలోకపు తండ్రి యొక్క చిత్తాన్ని జరిగిస్తూ, అనేకులకు పరలోక రాజ్యాన్ని గూర్చి బోధిస్తూ, అనేక మంది రోగులను స్వస్థపరుస్తూ, దయ్యముల చేత పీడింపబడుతున్న వారికి విడుదల కలగజేస్తూ ఆయన తిరిగి 3.5 సంవత్సరం తరువాత కపాలమని అర్థమిచ్చే గొల్గొతా కొండపైన సిలువలో తన ప్రాణాన్ని పెట్టాడు. ఆయన ప్రాణాన్ని పెట్టి ఆయన కార్చిన ప్రశస్తమైన రక్తముతో మీ ప్రతి పాపము కూడా కడగబడుతుందని చెప్పాడు. ఆయన సిలువలో కార్చిన రక్తముతో మనందరికీ పాప క్షమాపణ కలుగుతుందని యేసయ్య సిలువలో చనిపోయి ఆయన తిరిగి లేచి మూడవ దినాన ఆయన ఆరోహణుడై పరలోకానికి వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు శిష్యులతో చెప్పాడు, ఏమనో తెలుసా? గలిలయ మనుషులారా, మీరెందుకు ఆకాశం వైపు చూస్తున్నారు అని చెప్పి, మీరు యెరూషలేముకు వెళ్ళి కనిపెట్టండి, పరిశుద్ధాత్మ మీ మీదికి వస్తుంది, మీరు శక్తి పొందుకుంటారని చెప్పాడు. ఆయన చెప్తూ అన్నాడు, నేను పంపే ఆత్మ సత్య స్వరూప్యగు ఆత్మ, ఆత్మ మిమ్ములను సర్వసత్యములోనికి నడిపిస్తుంది అని చెప్పాడు. ఆ ఆత్మ తాను ఏం వింటుందో అది మీకు బోధ కూడా చేస్తుంది అని చెప్పాడు. ఆ రీతిగా కృపగలిగిన దేవుడు తాను వెళ్ళి సత్య స్వరూప్యగు ఆత్మని, అంటే తన రూపం ఎలాగుందో అదే రూపంలో పరిశుద్ధాత్మని పంపించాడు. ఆ పరిశుద్ధాత్మ ప్రస్తుత దినాలలో సంఘాలలో పనిచేస్తూ ఉంది. చాలామంది ఆ పరిశుద్ధాత్మను గూర్చిన అవగాహన లేక ఏవో మాట్లాడుతూ ఉంటారు. ప్రియులారా, గమనించాలి, ఆత్మ వచ్చిన తరువాత సంఘాలలో ఆత్మ సంబంధమైన బోధ, ఆత్మ సంబంధమైన కార్యక్రమాలు ప్రారంభం కావాలి. ఆ రోజుల్లో అపోస్తలుల మీద ఆత్మ వచ్చిన తరువాత వారు గొప్ప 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 కార్యాలు చేశారు, అద్భుతాలు చేశారు, మహత్కార్యాలు చేశారు. వారు నడుస్తూ ఉంటే వారి నీడ తగిలి ఎందరో రోగులు స్వస్థపరచబడ్డారు. వారు బోధిస్తే అనేక మంది ప్రజలు వారి బోధ విని మార్పు చెందారు. ప్రియులరా, గమనించాలి, ప్రభువు ఉన్నప్పుడు ఆయన బోధించిన బోధ వేరు, పరిశుద్ధాత్మ వచ్చిన తరువాత ఆ బోధ వేరు. యేసు ప్రభుల వారు బోధించిన 3.5 సంవత్సరంలో ఒక్కడు కూడా మారలేదు. అనేక మంది దయ్యాలు పోయాయి, రోగాలు పోయాయి. ఇదిగో వాడు చనిపోయాడు, బ్రతికాడు, వీనికి సమస్య ఉంది, తీరాది, ఇలాంటివి వినిపిస్తూ వచ్చాయి. ప్రభు పరలోక రాజ్యాన్ని గూర్చి బోధిస్తూ వచ్చాడు. కానీ ఏ ఒక్కడు కూడా నేను మారుమనసు పొందాను, పాపక్షమాపణ పొందాను అని నిలబడిన వాడు కనిపించలేదు. అయితే పరిశుద్ధాత్మ పొందిన పేతురుగారు ఒక్క ప్రసంగం చేస్తే 3000 మంది మార్చబడ్డారు. ఈ రాత్రి సమయమందు ఆలోచించవలసిన విషయం, అక్షర సంబంధమైన బోధ కాకుండా ఆత్మ సంబంధమైన బోధ ప్రపంచానికి చాలా అవసరం.